హాయ్ అండి అందరికీ, నేను మీ విజయ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నానండి, తప్పకుండా చూడండి. ఇవాళ నా నా వీడియో వచ్చేసి cleaning అండి. నేను స్టవ్ ఎట్లా క్లీన్ చేసుకుంటానో అని చిన్నగా చూపిద్దామని. సో ఇట్లా ఉంది కదా, డైలీ కడగాలంటే అవ్వదు కదండి, డైలీ వాటర్ పోసి కడగాలంటే అవ్వదు కదా. సో దీన్ని నేను సింపుల్గా క్లీన్ చేసుకుంటాను ఎవ్రీడే. మనం వంటలు చేస్తుంటే ఏదో ఒకటి పడుతూనే ఉంటుంది కదా. సో వాటర్ పోసి మొత్తము డీప్ cleaning అంటే చేయలేము కదా. సో నేను ఇట్లా సింపుల్గా చేసేసుకుంటా. ఇట్లా మనం గిన్నెలు తోముకునే సోప్ ఉంటుంది కదా, ఆ సోపే తీసుకున్నాను. ఇట్లా స్టీల్ది స్క్రబ్బర్ కూడా ఉంటుంది కదా, ఆ స్క్రబ్బర్ కూడా తీసుకున్నాను. ఇట్లా ఒకసారి మొత్తము సోప్ తీసుకొని మొత్తం క్లీన్ చేసుకుంటాను. ఒకసారి మొత్తం స్క్రబ్ చేసేస్తాను దీన్ని. చాలా టైం కూడా ఏం పట్టదండి, తొందరనే అయిపోతుంది. చాలా అంటే చాలా టైం సేవ్ అవుతుంది, వాటర్ సేవ్ అవుతుంది, ఇంకా నీట్గా కూడా ఉంటుంది. ఇట్లాంటి ఒక క్లాత్ తీసుకుంటాను నేను. ఈ ఒక క్లాత్ మనకి మార్ట్లో, మాల్స్లో కూడా దొరుకుతుంది. డీమార్ట్లో, మాల్స్లో అట్లాంటివి దొరుకుతుంది. చాలా స్పాంజీగా, సాఫ్ట్గా ఉంటుంది అనమాట. ఈ ఇట్లాంటి క్లాత్ ఒకటి తీసుకొని అది వాటర్లో డిప్ చేసుకుంటాను. వాటర్లో ఒకసారి డిప్ చేసి దాన్ని మొత్తం పిండేసి కొంచెం గట్టిగా పిండుకొని దానిపైన ఇప్పుడు ఈ ఈ స్టవ్ని దీంతో ఈ క్లాత్తో మొత్తం తుడిచేసుకుంటాను. ఎంత నీట్గా అంటే అంత నీట్గా అవుతుంది. వీటిని ఒకసారి ఇట్లా తీసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి వాటర్లో మంచి వాటర్ మళ్ళీ ఇంకొకసారి తీసుకొని దాంట్లో కూడా క్లాత్ని పిండి మళ్ళీ ఇంకొకసారి తుడుచుకుంటా. తుడుచుకుంటే మొత్తం సైడ్స్ మొత్తము ఇక్కడ టైల్స్ ఉంటాయి కదా, వాటిని కూడా మొత్తం దీంతోనే క్లీన్ చేసుకుంటా. అయితే ఇంకా అంతే అండి. ఇది క్లీన్ చేసుకున్న తర్వాత దీనికి మొత్తం వాటరు పట్టేస్తుంది, ఇంత కూడా బయటకి అనేది రాదు వాటరు. తర్వాత దీన్ని మళ్ళీ వాటర్లో అప్పటికప్పుడు పిండేసుకుంటా. పిండేసుకుని ఆరేసుకుంటే అయిపోద్ది.